ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అంగన్వాడీ టీచర్స్కు అందిస్తున్న జ్ఞానజ్యోతి కార్యక్రమం వినుకొండ పట్టణంలోని తొమ్మిదవ వార్డు పాఠశాల ప్రాంగణంలో కార్యక్రమం research person P Prakash Rao, A sector supervisor శేషకుమారిల ఆధ్వర్యంలో ఐదవ రోజు కొనసాగుతుంది. జరుగుతున్న ఈ కార్యక్రమానికి వినుకొండ మండల విద్యాశాఖ అధికారి సయ్యద్ జఫరుల్లా హాజరై ఏ సెక్టర్, కొత్తపాలెం సెక్టర్ టీచర్స్ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా తయారు చేసిన వివిధ నమూనాలను పరిశీలించి టీచర్స్ ని అభినందించారు. చిన్నారుల సమగ్ర అభివృద్ధి చెందడానికి ఈ కార్యక్రమం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిందని ఎంఈఓ వెల్లడించారు.
సపోర్టింగ్ ఆంధ్రాస్ లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ అనే కార్యక్రమం ద్వారా ఐసిడిఎస్ మరియు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యొక్క సహకారంతో జ్ఞానజ్యోతి అనే ప్రోగ్రామ్ని మనం ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ ప్రోగ్రాం ద్వారా మరి ఎవరైతే ప్రీ ప్రైమరీకి ముందు పిల్లలు ఉన్నారో ఆ ప్రీ ప్రైమరీకి ముందు ఉన్న పిల్లలందరినీ కూడా మరి చైతన్యపరిచి ఐసిడిఎస్ వాళ్ళు నిర్వహిస్తున్న కార్యక్రమం ద్వారా వాళ్ళందరినీ కూడా మంచి ఆరోగ్యవంతంగా హెల్తీ అట్మాస్ఫియర్ని వాళ్ళు క్రియేట్ చేస్తుంటారు. ఆ తర్వాత ఈ ప్రోగ్రాం ద్వారా వాళ్ళు ప్రైమరీ ఎడ్యుకేషన్ పొందడానికి కావలసిన రెడీనెస్ ప్రోగ్రామ్ని మరి ఇప్పుడు ట్రైనింగ్ ద్వారా ఈ అంగన్వాడీ టీచర్స్ అందరు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో మరి పిల్లలందరూ కూడా వాళ్ళ యొక్క ఆసక్తులు అభిరుచులకు అనుగుణంగా వాళ్లకు సన్నిద్ధం చేయడం అన్నమాట. అంటే పిల్లలకు ఆ జీరో నుండి త్రీ ఇయర్స్ వరకు ఇంటి దగ్గర ఉంటారు. త్రీ ఇయర్స్ తర్వాత అంగన్వాడీ సెంటర్స్కి వస్తారు. సిక్స్ ఇయర్స్ తర్వాత ప్రీ ప్రైమరీ ప్రైమరీ ఎడ్యుకేషన్కి వస్తారు. ఈ మధ్యకాలంలో ఉండే పిల్లలందరినీ కూడా మరి వారు ఆరోగ్యంగా ఉండడం, వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ అందించడం, దాంతోపాటుగా వాళ్ళు ప్రాథమిక విద్యను పొందడానికి అన్ని విధాలుగా సన్నిద్ధం చేయడం అనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. మరి దీని ద్వారా ఆ విద్యార్థులు మరి చక్కగా స్కూల్లో మరి కూర్చోవడానికి, మరి అక్కడ రాసుకోవడానికి, అక్కడ టీచర్స్ చెప్పే ప్రతి అంశాన్ని రిసీవ్ చేసుకోవడానికి వాళ్ళల్లో శారీరకంగాను మానసికంగాను అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో దానికి సంబంధించిన ఆస్పెక్ట్స్ అన్నీ కూడుకున్న విషయాలతో ఆ సెంటర్స్లో ఉండే ఆ సెంటర్స్కి వచ్చే విద్యార్థులందరినీ కూడా ట్రైన్ చేయడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడికి వచ్చేసిన టీచర్స్ అందరు కూడా మరి సిక్స్ ఆరు రోజుల శిక్షణ పొందుతున్నారు. ఈ శిక్షణ ద్వారా అక్కడికి వెళ్ళిన తర్వాత వారి వారి యొక్క సెంటర్స్లో మరి ఆయా ఏజ్ గ్రూప్లో ఉన్న పిల్లలందరినీ కూడా ఆ సెంటర్స్కు తీసుకొచ్చుకొని వారికి మరి శారీరకంగా మానసికంగా అభివృద్ధి చెందాలి. తర్వాత వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉండడానికి కావలసిన ఇవన్నీ కూడా చర్యలన్నీ కూడా తీసుకొని చక్కగా వాళ్ళ ఎదుగుదల ఉండాలి. అదేవిధంగా మరి చదువుకోవడానికి ఆసక్తిగా మరి వాళ్ళు ప్రిపేర్ అయి ఉండాలి. ప్రాథమిక విద్యను పొందడానికి అక్కడ వాళ్ళ యొక్క ప్రిపరేషన్ ఉండాలి. దానికి తగినట్లుగా ఆ విద్యార్థులను తయారు చేయటమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం.
ఈ సాల్ట్ ప్రో ప్రోగ్రాంలో భాగంగా మన ఐసిడిఎస్ సేవలు అలాగే ఈసీసీ యొక్క ప్రాముఖ్యత గురించి ఈ నాలుగు రోజుల గురించి మేము చెప్పుకుంటున్నాము. ఇవాళ ఐదో రోజు, మొత్తము కోర్సు ఆరు రోజులు. ఇవాళ ఐదో రోజుకు చేరుకున్నాము. ఐసిడిఎస్ అందించు సేవలు ఏంటంటే ముఖ్యంగా అనుబంధ పోషకాహారం, పూర్వ ప్రాథమిక విద్య, వ్యాధి నిరోధక టీకాలు, ఆరోగ్య పరీక్షలు, సలహాలు, సంప్రదింపులు. వీటి మీద మేము సేవలు చే అందిస్తున్నాము మన అంగన్వాడీ సెంటర్ల ద్వారా. ఈసీసీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే E C C early childhood care and education, అంటే కేర్ కేర్తో కూడిన విద్యను, నాణ్యమైన విద్యను అందించడానికి సున్నా నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు కూడా వాళ్ళ brain development eighty percent eighty five percent అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దీనికి ఎంత ప్రాముఖ్యత, ఆ వయసులోనే విద్యను ఎంత బాగా నేర్చుకుంటే అది భవిష్యత్తు పునాదులకి పునాది ఏర్పడుతుంది భవిష్యత్తుకి. కాబట్టి ఈ ఈ సున్నా నుంచి ఎనిమిది సంవత్సరాల పీరియడ్లో పిల్లలు ఎంత బాగా నేర్చుకుంటే అంత అభివృద్ధి చెందుతారని ఉద్దేశంతో వీళ్ళకి ఎక్కువ అవగాహన.
విద్యార్థి యొక్క జీవితంలో ఎయిట్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి జీవితాన్ని పునాది దశ అంటారండి. ఆ పునాది దశ అనేది వ్యక్తి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. సో కాబట్టి ఎయిట్ ఇయర్స్లో పిల్లలు అంగన్వాడీలో ఉంటారు, తర్వాత అక్కడ నుంచి ప్రైమరీ స్కూల్కి వస్తారండి. మన విద్యార్థులు కనుక సరైన విధానంలో బోధించి విద్యార్థి యొక్క మరి హోలిస్టిక్ డెవలప్మెంట్, అన్ని అన్ని రంగాలు అభివృద్ధి చెందడాన్ని హోలిస్టిక్ హోలిస్టిక్ డెవలప్మెంట్ అంటామండి. ఈ విషయం మీద పిల్లల్ని భౌతికంగా, మానసికంగా, సౌందర్యాత్మకంగా ఇంకా అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి సంబంధించి ఎటువంటి కృత్యాలు నిర్వహించాలి, ఏ విధంగా కండక్ట్ చేయాలి, విద్యార్థులు తమ జీవితంలో నిలబడి తన సొంత కాళ్ళ మీద నిలబడి తన కుటుంబానికి, సమాజానికి, అంతేకాకుండా ఈ దేశానికి ఉపయోగపడే విధానంలో మనం విద్యార్థుల్ని డెవలప్ చేయాలని చెప్పేసి ఈ ట్రైనింగ్ ఉద్దేశం.
నమస్తే సార్. మరి ఈ ఫైవ్ డేస్ నుంచి మేము చాలా నేర్చుకున్నాము. సాల్ట్ ప్రోగ్రామ్ అనేది అసలుకి మాకు తెలీదు, అది ఎలా ఎట్లా మాకు ఉపయోగపడుతుంది అనేది. కానీ చాలా బాగా ప్రకాష్ సార్ గారు మాకు ఈ ఫైవ్ డేస్ నుంచి క్లాసులు చాలా బాగా చెప్పారు. మరి అన్ని అభివృద్ధుల గురించి మాకు ఎప్పుడో తెలుసు, కానీ వాటిని ఎలా డెవలప్ చేయాలి ఇంకా అనేది కొత్తగా కూడా కొన్ని కొన్ని నేర్చుకున్నాము. పిల్లల్లో ఇంకా ఎక్కువ ఆసక్తిని కలిగించే విషయాలు కూడా మేము చాలా నేర్చుకున్నాము. వాళ్ళని ఎలా డెవలప్ చేయాలి చిన్న చిన్ననాటి నుంచి. ఇక్కడ అంగన్వాడీ అంటే ముఖ్యంగా మేము పునాది వేసేది మేమే. అయితే వాళ్ళల్లో ఎలాంటి డెవలప్మెంట్స్ ఎలాగా వాళ్ళకి ఉపయోగపడేటట్లుగా ఉంటాయి, వాళ్ళని ఎలా తీసుకురావాలనే విషయాలు మేము చాలా నేర్చుకున్నాము. శారీరకంగా అభివృద్ధి కానీ, కండరాల అభివృద్ధి కానీ, మరి స్థూల కండరాల అభివృద్ధి, మరి సామాజికంగా, సాంఘికంగా ప్రతి విషయంలో కూడా మేము చాలా బాగా చేస్తామని చెప్తున్నాము. ఈ క్లాసుల ద్వారా మాకు అందరికీ చాలా ఉపయోగంగా ఉంది. అయితే మళ్ళీ సెంటర్స్కి వెళ్ళి మేము వీటన్నిటిని కూడా సాధించాలనుకుంటున్నాము.